నెక్స్ట్
మధు వస్తారండి ఇందులోనే. సో మొత్తానికి ఇప్పుడు ఏదైతే ఈ ఉపాధ్యాయ ఇది ఉద్యోగ సంఘాల సమస్య సూర్యనారాయణ ఎదురుగా గన్ పెట్టి బెదిరించారంటండి. నువ్వు చెప్పినట్టు చేస్తావా లేకపోతే నువ్వు ఎక్కడి?
అంటే నీకు అంత బాగా కొత్తగా ఉన్నట్టుంది రాజుగారు. సీతారామాంజనేయులు గారి గురించి ఒకసారి మీరు పిఎస్ఆర్ గురించి ఒకసారి ఓల్డ్ హిస్టరీ తీయండి. ఆయన జనరల్గా విజయవాడ సిపిగా ఉన్నప్పుడు నేను చూసింది కాదు కానీ బట్ చెప్పుకునేటువంటి ఒక ప్రచారం కూడా ఎట్లాంటిదంటే, ఆయన ఒక లేడీ విషయంలో అది అందరికీ తెలిసిన విషయం.
యా, అవును, ఎస్,
నువ్వు ఆ శారీ కట్టుకుంటారు, నువ్వు అట్లుంటావు ఎట్లుంటావు అని చెప్పి మెసేజ్లు పెట్టడం, రమ్మంటాం, ఒక కేసు కంప్లైంట్ ఇవ్వటానికి వెళ్తే ఆమెని టార్చర్ చేయటం జరిగింది.
అవును, కొద్దిగా అవును, అయిని, ఎస్ ఎస్, కొద్దిగా అవును,
ఎస్, అదేంటండి మీరు, అవునండి నేను టార్చర్, అవును నేను పెట్టాను మెసేజ్లు, అయితే ఏంటంట అని మాట్లాడాడు లైవ్లోకి వచ్చి. అట్లాంటి వ్యక్తి. రెండోది, ఆయన టేబుల్ మీద ఇక్కడ ముందు పెట్టుకొని ముందు గ్లాసు పెట్టుకొని తాగుతాడనే ప్రచారం కూడా ఉంది. టేబుల్ పైన డ్యూటీలో ఆఫీసులో అట్లా టేబుల్ మీద ముందు గ్లాసు ఇటు పెట్టుకొని ఇటు తాగుతుంటాడు అనేది కూడా ప్రచారం ఉంది.
డ్యూటీలో ఉండగానే ఆఫీస్లో. యా
సీరియస్, ఆయన మంచి ఆఫీసర్ అయ్యి ఉండొచ్చాము, కానీ ఎట్లాంటివి చేస్తే అది ఎట్లా? నువ్వు ఆ రోజు నేను అట్లా చేశాను ఎట్లా చేశాను, నేను ఈరోజు ఇట్లా చేస్తాను అనేటువంటి కరెక్ట్ కాదు కదా. అట్లాంటి ప్రచారం ఉంది. అది మరి ఎంతవరకు వాస్తవం తెలియదు కానీ బట్ అట్లాంటి కూడా ఆయన మీద కామెంట్స్ నడుస్తున్నాయి.
యా,
సరే, ఇట్లాంటి వాటి మీద కూడా ఇన్వెస్టిగేషన్ చేయడం మంచిది.
ఎస్,
సో నిజంగా అట్లా చేసే వ్యక్తా లేదా అనేటువంటిది, సమాజానికి వాళ్ళు ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటి, యూనిఫామ్కి వాళ్ళు ఇచ్చేటువంటి మెసేజ్ ఏంటి అనేది కూడా ఇంపార్టెంట్. చట్టాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. మధు
మధు ఉన్నారండి.
Madhu
Sir good evening sir.
Good evening. ఏంటి మొత్తానికి పిఎస్ఆర్ ఏమంటున్నారు?
ఇప్పటి వరకు కూడా PSR Anjaneyulu అది చెప్పారు, ఇలా వచ్చింది అని చాలా వరకు కూడా కథనాలు వస్తున్నాయి సార్. ఎప్పుడైతే నిన్న అదుపులోకి తీసుకున్నారో, అదుపులోకి తీసుకున్న తర్వాత ఆయన ఈ విధంగా మాట్లాడారు, లేకపోతే కొన్ని కొన్ని చెప్పారు అని కూడా వస్తున్నాయి సార్. అబద్ధం సార్, పూర్తిగా అబద్ధం. ఇప్పటి వరకు కూడా నిన్నటి నుంచి PSR Anjaneyulu అదుపులోకి తీసుకున్న తర్వాత ఏ ఒక్క అధికారి కూడా ఆయన దగ్గరికి వెళ్ళి ప్రశ్నలు అడగడము, ఆ ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పినటువంటి వార్తలు ఏవైతే ఉన్నాయో అందులో 90% అబద్ధం సార్. ఒక 10% నిజం ఉన్నాయి. కొన్ని అడిగారు, కొన్నిటి వరకు మాత్రమే అడిగారు. కానీ పూర్తి స్థాయిలో కూడా ఏ అధికారి ఆయన దగ్గరికి వెళ్ళి విచారించేటటువంటి ధైర్యం కూడా చేయలేకపోయారు. ఎందుకు చేయలేకపోయారు ఏంటనేది తర్వాత చేసుకుందాం సార్. కానీ ఈరోజు జరిగినటువంటి పరిణామాల్లో ఆయనకి సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిమాండ్ రిపోర్ట్లో కూడా పూర్తిగా కూడా కొన్ని విషయాలు అనేది పొందుపరిచారు. అది ఎలా పొందుపరిచారు ఈయన చెప్పకుండా, మరి పూర్తిగా కూడా PSR Anjaneyulu చెప్పకుండా ఎలా పొందుపరిచారు అనుకుంటే, విశాల్ గున్ని ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని ఆయన ముందు పెట్టారు, సీతారామ రామాంజనేయులు ముందు పెట్టడము, దానితో పాటు ఆయనకు ఫోన్ కాల్కి సంబంధించినటువంటి కాల్ హిస్టరీ ఉంటుంది కదా సార్, ఆ కాల్ హిస్టరీ తీసుకొని వచ్చి అప్పుడు విచారించారు. ఇదో ఈ పలానా సమయంలో అంటే పూర్తిగా కూడా జత్వానీని అరెస్ట్ చేయడానికంటే ముందు నుంచి ఆ తర్వాత వరకు కూడా జరిగినటువంటి కాల్ హిస్టరీ, మీరు పలానా పలానా వ్యక్తులతో మాట్లాడారు అంటే ఆ వ్యక్తులు ఎవరో కాదు, పోలీస్ అధికారులుగా ఉన్నటువంటి విశాల్ గున్ని కావచ్చు, లేకపోతే క్రాంతిరాణా టాటా కావచ్చు, మీ అందరి మధ్య కూడా జరిగింది అనేటటువంటి దాన్ని ముందు పెట్టడం వల్ల ఆయన కూడా దాన్ని కూడా ఏమీ మాట్లాడలేదు సార్. ఇలా ఇలా ఉంటుంది కదా సార్.
ఇలా ఇలా ఈ సైకిల్ మాత్రమే చేశారు. ఎక్కడా కూడా పూర్తిగా విచారణలో ఏ మాత్రం కూడా PSR Anjaneyulu అనేటటువంటి సీనియర్ ఐపీఎస్ అధికారి సహకరించలేదు. ఏ ఒక్క ప్రశ్నకు కూడా ఆయన సమాధానం చెప్పలేదు. ఏదైనా పదే పదే అడిగినా సరే ఇలా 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 అంటూనే వచ్చారు తప్ప ఏ ప్రశ్న కూడా సమాధానం చెప్పుకుని వచ్చారు. అండ్ మోర్ ఓవర్ ఆయన కోర్టుకు తరలించిన తర్వాత కోర్టులో కూడా నాకు సంబంధించినటువంటి వాదనలు ఏవైతే ఉన్నాయో ఆ వాదనలన్నీ కూడా నేనే వాదించుకుంటాను, నా తరపున ఎవరూ అవసరం లేదు అని చెబుతూనే ఈ కేసుకు సంబంధించి జత్వానికి సంబంధించినటువంటి ఈ కేసు ఏదైతే ఉందో ఆ కిడ్నాప్ కేసులో ఏ మాత్రం కూడా నా ప్రమేయం లేదు అనే మాట పదే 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 ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ల దగ్గర అదే మాట చెప్పాడు, కోర్టులో కూడా అదే మాట చెప్తూ వచ్చాడు. మరి ఎలా ఈ కేసును ముందుకు తీసుకెళ్లబోతున్నారు అనేది ఇప్పుడు చాలా కీలకం sir.
Okay, right Madhu.